ఆర్మూర్ కాన్స్టిట్యున్సీలో ఎన్నో అభివృద్ధి పనులు కూడా చేస్తా ఉన్నారు. మీ అందరికీ తెలుసు, రేవంత్ అన్న గారు మొన్ననే సన్న బియ్యం ఇచ్చారు. అదేవిధంగా రైతులకు ఐదు వందల బోనస్ ఇచ్చారు. అదేవిధంగా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ.
కాంగ్రెస్ జై కాంగ్రెస్ అమ్మ. ఈరోజు జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే ఒక భారతీయ జనతా పార్టీ పదకొండు సంవత్సరాల నుంచి ఏం చేస్తుందో వివరించే కార్యక్రమం ఈ యొక్క కార్యక్రమం. ఎన్నో సంవత్సరాలుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఉండి దేశంలో ఎన్నో గొప్ప కార్యక్రమాలు చేసింది. కానీ భారతీయ జనతా పార్టీ కులాల మధ్య చిచ్చులు పెట్టుకుంటూ రాజ్యాంగాన్ని మార్చే విధంగా కార్యక్రమం చేస్తుంది కనుక దాన్ని ప్రజలకి తెలిపే తెలపడానికి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా రాష్ట్రంలో పదహారు నెలలైంది మన ప్రభుత్వం వచ్చి, మనం గ్యారెంటీలు ఇచ్చినాం. ఆ గ్యారెంటీలన్నీ కూడా ఒకటి ఒకటిగా అమలు చేస్తున్నాం. ఇందాక చెప్తుంటే అమ్మ చెప్తుంది నాకు రాలేదు సిలిండర్ అని చెప్తుంది. ఎవరన్నా రాని వాళ్ళు ఉంటే మన నాయకులకు చెప్పండి. ఎవరన్నా అర్హులుంటే రెండు వందల యూనిట్ల కరెంటు కానీ, ఐదు వందల రూపాయలకే సిలిండర్ కానీ, ఇంకా ఏదన్నా మీకు సమస్యలున్నా కానీ ఆ సమస్యలన్నీ కూడా మన నాయకులకు చెప్పండి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.